హలో గాయ్స్, ఇది వచ్చేసి షార్ట్ వీడియో అనమాట. మా అమ్మ అయితే ఈ రోజు హైదరాబాద్ అయితే వెళ్ళబోతుంది. లాంగ్ వీడియో తీయడానికి అయితే టైం కుదరలేదండి, అలాగా షార్ట్ వీడియో అయితే తీస్తున్నాను. సో ఇంకా ఇప్పుడైతే బయలుదేరిపోతుంది అనమాట. మా హెన్స్కా కూడా హైదరాబాద్ వెళ్ళబోతుందండి. బట్టలు ఏం నాన్న సర్దుకున్నావా? మరి ఎలాగా ఎలాగెళ్తావు?
అదే డ్రెస్.
వెళ్తావా? కార్లో వెళ్తావా? కార్లో ఉంటావా? ఓకే బాయ్ హేని. అమ్మమ్మ కూడా బాయ్ చేసే.
బాయ్.
సో ఇప్పుడైతే బయలుదేరిపోతుందండి. అమ్మ అయితే దివాళీకి వచ్చింది, ఒక ట్వెల్వ్ డేస్ అయితే ఉందన్నమాట. ఈ రోజు అయితే బయలుదేరిపోతుంది. దివాళీ పండగ అనేసి అయితే రాలేదు, తిరుపతి వెళ్తామనేసి అంటే వచ్చిందనమాట. అమ్మకి మొక్కలంటే పిచ్చి, అలా అని చెప్పేసి ఇంటి దగ్గర ఉంటే మొక్కలు తీసుకుని వెళ్తుందనమాట, అక్కడ నాటుదాము అని చెప్పేసి. ఇంకా మహేష్గా కూడా మంచిగా ఎగ్జైటింగ్గా బయలుదేరిపోతుంది, నేను కూడా వెళ్ళిపోతానని చెప్పేసి. అండ్ నా అవుట్ఫిట్ చూసారా, కార్డ్ సెట్ అండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది. జర్నీస్కి కానీ ట్రిప్స్కి కానీ రెగ్యులర్గా వేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. అండ్ చాలా రీజనబుల్ కాస్ట్ అండ్ స్టాక్ కూడా అస్సలు లేదండి. ఒక్కసారి చెక్ చేయండి, మీ సైజ్ ఉంటే కనుక వెంటనే తీసేసుకోండి, స్టాక్ అవుట్ అయిపోతుంది. ఇప్పుడైతే ఇంకా అందరూ బయలుదేరిపోయారు, డ్రాప్ చేయడానికి అయితే వెళ్తూ ఉన్నారనమాట. ఇంకా అమ్మ ఇప్పుడు వెళ్ళిపోతుంది, మళ్ళీ ఒక వారంలో అయితే వస్తుంది. ఎందుకు వస్తుంది ఏంటి అన్నది నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే చెప్తాను. ఇప్పటితో ఇదండి వీడియో. Bye bye.